ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతూ ఉంది. అన్ని పనులు వదిలేసి త్వరగా ఈ వీడియో చూడండి. ఈ నవంబర్ 12 తర్వాత మీ జీవితంలో జరగబోయేది ఇదేనండి. సింహరాశి వారు చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. మీరు అసలు కల్లో కూడా పట్టించుకొని ఊహించని విషయాన్ని ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. ఇక ఈ విషయం కనుక మీరు తెలుసుకున్నట్లయితే ఇక మీ జీవితంలో కొత్త మార్పు వచ్చి మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. లేదంటే చాలా రకాలుగా నష్టపోవలసి ఉన్నటువంటి పరిస్థితి అనేది మీకు ఎదురవుతుంది. ఎందుకంటే సింహరాశి వారి ఇంట్లో ఒక దేవత పదే పదే రహస్యంగా తిరుగుతూ ఉంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీదే, అలానే మీ ఇంటి మీద కూడా ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవతను గుర్తించటం లేదు. అలానే ఈ నవంబర్ మాసంలో మీరు అతిపెద్ద 5 రకాల వంటి శుభవార్తలు కూడా వినబోతున్నారు. మీ జీవితంలో మీరు ఎప్పుడు ఊహించని మార్పు అనేది జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సింహరాశి వారు ఏంటంటే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే అద్భుతాలు చూస్తే కనుక ఖచ్చితంగా ఆశ్చర్యపోతారని చెప్పుకోవచ్చు. ఎలాంటి పని ఉన్నా సరే ఒక్క 10 నిమిషాలు ఆపేసి పూర్తిగా చూడండి. అప్పుడు అసలు ఆ దేవత ఎవరు, అలానే ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది అనేటువంటి విషయం అనేది మీకు పూర్తిగా తెలుస్తుంది. సింహరాశి రాశి చక్రంలోనే 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యభగవానుడు. ఇక సూర్యభగవానుడి యొక్క ప్రభావం ఈ రాశి వారి మీద పుష్కలంగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళ మనసు ఏంటంటే స్థిరతత్వంగా అస్సలు ఉండరండి. ఆనందంగా ఉండాలి అనుకుంటారు, కానీ ఉండలేకపోతూ ఉంటారు. ఎక్కువగా సమస్యలు అనేవి ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. వీరికి ధైర్యంగా ఉండాలనుకుంటారు, చాలా వరకు కూడా అలాగే ఉంటారు. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే వీళ్ళకి ధైర్యం అనేది కూడా పోయి మానసికంగా చాలా కుంగిపోతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు వచ్చేటువంటి స్త్రీలు, పురుషులు అలాగే మంచి రూపాన్ని కలిగి ఉంటారండి. అంటే వాళ్ళు చక్కగా అందంగా ఉంటారని కూడా చెప్పుకోవాలి. అంటే అందంగా ఉండడం మాత్రమే కాదండి, వీరి యొక్క గుణగణాలు కానీ ఎదుటి వాళ్ళకి అంటే వీరి యొక్క మనస్తత్వం కూడా చాలా చక్కగా అందంగా ఉంటుంది. ఇతరులు చూడగానే వారి యొక్క కష్టాలను వీరితో పంచుకుంటూ ఉంటారు. అంటే ఎవరైనా కనుక వీళ్ళని చూడగానే వాళ్ళ మనసులో ఉన్నటువంటి ఎటువంటి విషయమైనా సరే వారి బాధని వీరికి చెప్పుకోవాలి అనిపించే అంతగా ఎదుటి మనిషిని ఆకర్షించుకుంటూ ఉంటారండి. చాలా వరకు చక్కగా ఈ సింహరాశి వారేంటి మంచి స్నేహతత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగే ప్రతి విషయం కూడా చాలా లోతుగా ఆలోచిస్తారండి. ఈ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు ఏంటి అనేది కూడా బాగా తెలుసు. వీరు చెయ్యాలనుకుంటున్నటువంటి ఏ విషయం కూడా మంచి నిర్ణయాలతోనే బాగా ఆలోచించి అంటే మంచి నిర్ణయాలతోనే కలిగి ఉంటారు.
కఠినమైన నిర్ణయాలు తీసుకోవడానికి కూడా ఏ మాత్రం వెనుకాడరు. సింహరాశి వారు క్రమశిక్షణ కూడా చాలా బాగా కలిగి ఉంటారండి. అలాగే వీరు ప్రతి పని కూడా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎవరికైనా కనుక సహాయం చేయవలసి వస్తే మాత్రం ముందు వరుసలో ఉంటారని చెప్పుకోవచ్చండి. వీరి దగ్గర ఉన్నా లేకపోయినా సరే ఎవరికైనా సహాయం చేయడానికి ముందుగానే ఉంటారు. ఈ సింహరాశి వారికి ఏంటంటే దయ, క్షమాపణ గుణాలు, దాన గుణాలు, అలాగే ఎవరైనా కనుక విని నమ్మిన వారిని ఎవరిని కూడా మోసం చేసేటువంటి మనస్తత్వం కాదండి వీరు. వీరు తమకు నచ్చిన వారికి ఏదైనా తప్పు చేసినప్పటికీ కూడా వారు క్షమించేటువంటి మనస్తత్వం కలిగి ఉంటారండి ఈ సింహరాశి జాతకులు. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చడం అనేది ఎవరికి సాధ్యం కాదు. వీరి మాట తీరు కూడా చాలా మృదువుగా ఉంటుంది. వీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నారు అనుకోండి, ఆ నిర్ణయం మీదే నిలబడి ఉంటారు. ఇక ఆ నిర్ణయం అంటే మనుషులే కాదండి, సాక్షాత్తు ఆ దేవుడే దిగి వచ్చినా కూడా ఇక ఆ మాటను అనుకోండి, ఆ నిర్ణయం అనేది ఇక వెనక్కు అనేది తీసుకోరనమాట, మార్చుకోరు. అంత గట్టి మనస్తత్వం అనేది కలిగి ఉంటారు. అలాగే వీళ్ళు పనిచేయడానికి బాగా కష్టపడే మనస్తత్వమే కాబట్టి ఎక్కువగా ఇంకా ఇతరులతో కూడా కలిసి ఆ పనిని పూర్తి చేస్తారు. ఎలాగైనా సరే మనం అనుకున్నది సాధించే అంతవరకు నిద్రపోరు అని కూడా చెప్పుకోవచ్చు. ఎలాంటి కష్టమైన పనైనా సరే అది సాధించి పక్కన పెట్టేస్తారనమాట. సాధించడానికి ఎంత కష్టమైనా కూడా అస్సలు వెనుకడరు కూడా. రాత్రింపగలు నిద్రపోకుండా అయినా సరే అనుకున్న పనిని పూర్తి చేస్తారు. వీరిది చాలా గొప్ప మనస్తత్వం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వారికి చాలా వరకు సహనం కూడా ఎక్కువగా ఉంటుందండి. అంటే సహనం, దానగుణం ఎక్కువగా 12 రాసుల్లో కల్లా సహనం ఎక్కువగా కలిగినటువంటి రాశి ఏదైనా ఉంది అంటే అది ఈ సింహరాశి వారిని మాత్రమే మనం చెప్పుకోవాలి. ఈ ఒక్క గుణం వల్ల ఏంటంటే వీళ్ళు చాలా ప్రత్యేకతను కలిగి ఉంటారు. అంటే వీళ్ళు ఎలాంటి కష్టంలో ఉన్నా సరే వాటిని వదిలేసి వెళ్ళిపోవడం వీరికి తెలియదండి. అది ఎలాంటి కష్టమైనా సరే అదంటే ఎదురుగా నించోని నువ్వా నేనా అని తేల్చుకునే రకం అనమాట. కాబట్టి వీళ్ళు స్నేహానికైనా సరే, కుటుంబానికైనా సరే, ఎవరైనా బంధువులకైనా సరే, ఏ కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులకైనా సరేనండి, వాళ్ళు ఒకవేళ కష్టాలు ఉంటే వారికి వీళ్ళు ధైర్యంగా ఉండి ఏదో ఒక విధంగా ఆదుకొని వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటారనమాట. అలాంటి మంచి లక్షణాలు ఈ సింహరాశి వారిలో కలిగి ఉంటాయని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఎప్పుడైనా సరే ఒక చిన్న సహాయం చేస్తే చాలండి, వారిని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ఎవరైనా కనుక చిన్న సహాయం చేస్తే చాలు ఈ రాశి వాళ్ళని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారనమాట. అలాగే ఎవరైనా కనుక వీళ్ళని మోసం చేస్తున్నారని అనుమానం వచ్చింది అనుకోండి, ఇక వాళ్ళకి అంతకంత అంటే చుక్కలు చూపిస్తారండి. మంచిగా ఉంటే ఓకే అంటే వాళ్ళకి అంతకంత శిక్ష పడి నరకం చూపిస్తారనమాట. స్నేహంగా ఉండే వారికి వీళ్ళని గౌరవించి వారి పట్ల ఎంతో విధేయత అనేది కలిగి ఉంటారు. అంటే వీళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఎదుటి వాళ్ళు ఇచ్చే మర్యాద ఇస్తే మర్యాదగా ఉంటారు.
మంచికి మంచి, చెడుకు చెడు అన్నమాట. ఈ రోజులు ఇలా ఉండడమే వాళ్ళకి అంటే ఎన్నో బాల్యం నుండి ఎన్నో కష్టాలు ఎత్తుపలాలు చూసి వచ్చారు. అలాగే వీళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారండి. మృదు స్వభావాన్ని కలిగి ఉంటారు. వీళ్ళు అదృష్టపు రంగు వచ్చేసరికి పసుపు అని కూడా చెప్పుకోవచ్చు. వీళ్ళకి బాగా కలిసి వచ్చేటి వారం శుక్రవారం అండి. శనివారం కూడా బాగా కలిసి వస్తుంది. అయితే ఈ సింహరాశి వారికి ఈ మధ్య వయసు వచ్చినప్పటి నుండి వీళ్ళ జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. వీళ్ళు అనుకున్నటువంటి ఊహించినటువంటి జీవితాన్ని ఒక మధ్య వయసు వచ్చినప్పుడు తర్వాత నుంచి వీళ్ళు ఆ జీవితాన్ని చూడగలుగుతారనమాట. అంటే చక్కగా మీరు ఏదైనా సరే డబ్బులు సంపాదన కానివ్వండి, లేదా మంచి ఇల్లు కట్టుకోవడం, ఏదైనా కారు కొనుక్కోవడం, బంగారం కొనుక్కోవడం లాంటివి ఏదైనా సరే మీరు అనుకున్నది సాధించగలుగుతారు. ఎందుకంటే ఈ రాశి వారి పట్ల ఎప్పటి నుంచో ఈ దేవత యొక్క అనుగ్రహం అనేది ఉంది కాబట్టి. ఈ దేవత యొక్క అనుగ్రహం వల్లనే ఈ మధ్య వయసు జీవితంలో వీళ్ళకి బాగా కలుసుబాటు అనేది వస్తుంది. ఎప్పుడైనా సరే మీరు అనుకోవచ్చు, మాకు ఇంకా చిన్నప్పటి నుంచి ఇవే కష్టాలు వస్తూ ఉన్నాయని అనుకోవచ్చు. కానీ మధ్య వయసు వచ్చినప్పటి నుండి మీ యొక్క జీవితంలో మీకు తెలియకుండా ఎన్నో అద్భుతాలు జరుగుతూ ఉన్నాయండి. కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా కొంచెం అంటే గోడుతో పోయేది గొడ్డలి దాకా రాకుండా తప్పిపోతున్నాయని చెప్పుకోవచ్చు. దానికి కారణం ఎవరో కాదు, ఈ దేవత యొక్క అనుగ్రహంతోనే మీకు ఆ దయ అనేది కలిగింది. కొన్ని పనులు ఏంటంటే అస్సలు మిమ్మల్ని కంప్లీట్గా చేయనివ్వమాట. ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక ఆటంకం అనేది ఇబ్బందులు గురి చేసేటువంటి సమయంలో కూడా కొంచెం ఏమురుపాటులో కనురెప్ప కొట్టేటువంటి కాలంలో తప్పించుకుంటున్నారండి. అంటే అది ప్రమాదం అవ్వచ్చండి. అంటే ఎక్కువగా ప్రమాదాలు జరగాల్సిన సమయంలో చిన్న చిన్న దెబ్బలతోనే బయటపడుతున్నారు కూడా. గోటుతో పోయేది గొడ్డల దాకా అంటే ఇలాంటి ప్రతి కూడా ఏంటంటే చాలా వరకు కూడా మీరు బయటపడుతున్నారు. దీనికి కారణం ఏంటి? ఆ దేవత యొక్క అనుగ్రహంతోనే మీకు ఈ దయ అనేది మీకు ఉంది. ఆ దేవత మీరు అసలు ఎలా గుర్తించాలి, అసలు ఆ దేవత ఎవరు అనేది మీకు సందేహం వస్తుంది కదండి. ఆ దేవత మరెవరో కాదండి, మీ వంశాన్ని కాపాడే తల్లి, మీ కులదైవం. మీ ఇంటి కులదైవం వల్లనే మీకు మీ జీవితంలో ఇన్ని మార్పులు అనేవి జరుగుతూ ఉన్నాయి. చాలామందికి కూడా ఏమాత్రం మీ ఇంటి యొక్క కులదైవం అనేది అస్సలు తెలియదండి. ఎవరైతే మీ ఇంట్లో వాళ్ళ పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళని చాలా చక్కగా తెలుసు వాళ్ళకి. అంటే ఊర్లో ఎక్కడైతే ఉంటారో వాళ్ళని అడగడం, ఇంట్లో లేకపోతే ఒకవేళ ఎవరైనా బంధువుల్లో కానీ అడిగి తెలుసుకోవడం, ఇలా ఎవరికైనా సరే కులదైవానికి సంబంధించినటువంటి ఒక దేవత ఖచ్చితంగా ఉంటుందండి. ఈ రోజుల్లో ఏంటంటే మనం సిటీస్లో ఉంటాం, మన పనిలో మనం బిజీ అయిపోయాం. కానీ ఆ దేవత గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. కానీ ఈ రోజులు ప్రతి ఒక్కరూ కూడా సిటీస్లో ఉంటే చాలా దూరంగా ఉండడం వల్ల ఇవన్నీ పట్టించుకోవడం లేదు. కానీ సింహరాశి వారు మీరు ఇవన్నీ ఎప్పుడైతే పట్టించుకుంటారో అది మీకు ఇంకా బాగా కలిసి వస్తుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
మీరేంటంటే ఎప్పుడు కూడా అంటే ఇప్పుడు ఈ దేవత మీకు తెలుసుకొని మీరు ఆరాధించడం వల్ల మీ జీవితంలో మీరు ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి రాసుల్లో కల్లా కూడా 12 రాసుల్లో కల్లా ఆర్థిక పరంగా కానీ ఎక్కువగా బాల్యం నుంచి కానీ చాలా ఎక్కువగా నష్టపోతున్నారని కూడా చెప్పుకోవాలండి. ఎన్నో ఎత్తుపలాలు చూసి కూడా ఎక్కువ మంది దగ్గర కూడా మోసపోయి ఉన్నారండి. కుటుంబంలో కానీ బంధువులలో కానీ తెలిసిన వాళ్ళ దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర మోసపోయిన వ్యక్తులే మీరు. కానీ ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోవడానికి గల కారణం కూడా ఏంటంటే తెలిసి తెలియక మీకు కొన్ని గ్రహాల దోషాలు అనేవి వెంటాడుతున్నాయి. కాబట్టి మీరు ఆ నష్టాల నుంచి తేరుకోలేకపోతున్నప్పుడు గమనించుకోవాలి. ఆ కారణం ఏంటో మీకు తెలియదు. మీ కులదైవాన్ని కానీ మీరు మర్చిపోతే మాత్రం మీరు ఇంకా చాలా రకాల వంటి కష్టాలను నష్టాలు మీకు జరిగేటువంటి అవకాశం అనేది ఉంటుంది. మనకు ఆ కారణం అనేది తెలియక చాలా వరకు కూడా ఇబ్బంది పడుతూ ఉంటామండి. ఎందుకు మనకి ఎప్పుడు ఈ విధంగా జరుగుతుందని చెప్పేసి మనం ఎన్ని పూజలు చేసినా సరే అవి ఫలించవు. మొదటిగా మన కులదైవాన్ని నిత్యం ఆరాధించాలి కాబట్టి. అలాగే మీ పెద్దవారిని అడిగి ముఖ్యంగా అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరు అని. ఆ కులదైవానికి మీకు కుదిరితే విగ్రహం అంటే ఏదైనా గుడి దగ్గరికి వెళ్ళి విగ్రహంగా ప్రతిష్ఠించైనా సరే, లేదా పూజలు చేసుకోవడం, కొబ్బరికాయ కొట్టుకోవడం, ఇంట్లో పూజలు చేసుకోవడం, ఒక చిత్రపటాన్ని తెచ్చుకోవడం, అలా కూడా కుదరదు అనుకుంటే మాత్రం నిత్యం మనసులోనైనా సరే ఆ దేవతను స్మరించుకుంటూ ఉండడం వల్ల చాలా వరకు కూడా మీరు ఆ నష్టాల నుంచి బయటపడి మీకు బాగా కలుసుబాటు వచ్చేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఏ పని చేసినా సరే ఏదో ఆటంకం అనేది వస్తూ ఉంటుంది. మీకు మీ కులదైవం మీరు నిత్యం కూడా ఆరాధించాలండి. ఇలా చేయడం వల్ల మీకు ఆ దేవత యొక్క కటాక్షం అనేది మరింత బాగా పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయవలసినటువంటి ఇంకొక ముఖ్యమైన పని అండి. మొదటిగా మీ కులదైవం గురించి పూర్తిగా తెలుసుకోండి. మీ పెద్దవాళ్ళని అడిగి వాళ్ళకి తెలిసిన వాళ్ళని ఎవరికొకరికి ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. ఒక మంచి రోజు చూసుకుని మీ పెద్దవాళ్ళతో మాట్లాడి ఆ కులదైవాన్ని గుడికి వెళ్ళడం కానివ్వండి, లేకపోతే మీ ఇంట్లో తెచ్చిపెట్టుకోవడం కానివ్వండి. మీరు ఎక్కడైనా ఉండండి, పల్లెటూరు అయినా సరే సిటీస్లో అయినా సరే ఎక్కడున్నా పర్వాలేదండి. మనకి మన కుటుంబానికి మన కులదైవం అనేది అనుగ్రహం పుష్కలంగా ఉండాలి. అంటే దైవం ఎదురుగా మనం దైవ అనుగ్రహం లేకపోతే మనం ఏది సాధించలేం కూడా. కాబట్టి మీ జీవితంలో మీరు ఏమి చేయలేరు. చాలామంది పట్టించుకోరు, ఏముందులే ఇవన్నీ ఎనుకటి రోజులే కదా అంటారు. ఇప్పుడు కూడా ఇలా అనుకొని మీరు అంటే దేనికి కూడా తేలిక తీసుకోవద్దండి. మీకు ఇంకా అంటే రాబోయే రోజుల్లో మీకు మంచిగా ఉండాలి అన్నా, ఏదైనా చేసిన పని మంచిగా కలిసి రావాలి అన్నా సరే మొదటిగా మీరు దేన్ని కూడా నిర్లక్ష్యం చేయవద్దు. మీరు చేసే ప్రతి పని కూడా ఏంటంటే రేపు చేసుకుందాంలే, ఎల్లుండి చేసుకుందాంలే అనే ఆలోచన తీసేయండి. ఎందుకంటే జన్మల జన్మల దోషాలు, కర్మల కర్మ దోషాలు, పితృదోషాలు ఇలాంటివన్నీ కూడా రకరకాలవి మన తప్పు ఏమి లేకపోయినా సరే మన వెంటాడుతూ ఉంటాయండి. మనం ఏమి చేసినా సరే కలిసి రాకుండా ఉండడం, ఏదో ఒక విధంగా ఆ పని ఆగిపోవడం, సర్పదోషాలు, నాగదోషాలు, పితృదోషాలు ఇలాంటివన్నీ కూడా ఇవన్నీ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వీటన్నిటి నుంచి మీరు పూర్తిగా బయటపడాలి అంటే కనుక ఖచ్చితంగా మీ యొక్క కులదైవాన్ని మీకు ఆరాధించాలి. ఆ కులదైవం యొక్క ఆశీర్వాదం అనేది మీకు పుష్కలంగా ఉండాలి. అప్పుడే మీకు అంటే ఆ కులదేవత యొక్క అనుగ్రహం మీకు తప్పనిసరిగా కావాలి. మొదటిగా మీరు చేయవలసింది ఏమిటి? ముందు మీ కులదేవత ఎవరు మీ పెద్దవాళ్ళు అడిగి తెలుసుకోండి. ఏ మాత్రం కూడా ఆలస్యం చేయకుండా మీ కులదేవత యొక్క పేరు తెలుసుకొని మీ పెద్దవాళ్ళు అవ్వచ్చు, ఎవరికొకరు తెలిసి ఉంటుందండి, తెలుసుకొని నిత్యం స్మరించుకున్నా చాలండి. మీ పెద్దవాళ్ళకి ఎవరికొకరు తెలిసి ఉంటుంది. గుడికి వెళ్ళడం, కొబ్బరికాయ కొట్టుకోవడం, ప్రతిష్ఠించుకోవడం ఇలాంటివన్నీ చేస్తూ ఉండాలండి. మనకి ఎటువంటి సమస్య వచ్చినా సరే మొదటిగా మనం దైవం దగ్గరికి వెళ్ళే చెప్పుకుంటాం. మన తల్లిదండ్రుల తర్వాత దైవాన్ని మనం నమ్ముకుంటూ ఉంటాం. ఇంట్లో ఒక చిత్రపటం తీసుకుని వచ్చి ఇంట్లో దీపారాధన చేయడం వల్ల మీకు కుదిరినప్పుడల్లా మనసులో ఆమెను తలుచుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ తగ్గేటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే మీరు ఎక్కువ శాతంగా మీ పక్కన వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారండి. మిమ్మల్ని మీరు నమ్ముకోరు. ఏ పనైనా చేసే ముందు వాళ్ళ పని మీద మీ పని ఇక్కడ వదిలేసి పక్కన వాళ్ళ పని మీద చేస్తూ ఉంటారు కూడా. వెంటనే ఆ పని మీరు మానుకోవాలి. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా మీ పక్కనే ఉండి అది ఇది అని చెప్పేసి పక్కన వాళ్ళు ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారు. దానివల్ల మీకు ఎక్కువగా నష్టాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సింహరాశి వారు ఏంటంటే మీ మనస్సాక్షిని మాత్రం మీరు నమ్ముకోండి. ఏ పనైనా మొదలుపెట్టే ముందు ఎవరికి చెప్పుకోకుండా ముందు ఆ పని కంప్లీట్ అయిన తర్వాతే ఏరే వరకు చెప్పుకోండి. దానివల్ల మీకు నష్టమైతే లేదండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి, మీ తెలివితేటలు మీరు నమ్ముకోండి. మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు, మీ భార్య, మీ పిల్లలు, మీ భర్త, వీళ్ళని నమ్మడం వల్ల మీకు ఒకవేళ సమస్యలు తగ్గేటువంటి అవకాశం అనేది ఉంటుంది. పక్కన వాళ్ళకి చెప్తే మీకు సమస్యలు క్రియేట్ అవుతాయి తప్ప తగ్గేదనేది లేదండి. ఇక కులదైవం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది కాబట్టి కొన్ని దోషాలు వస్తూ ఉంటాయి. మన జీవితంలో మనం అనుకుంటూ ఉంటాం, ఏంటి ఇలా పదే పదే మనల్ని సమస్యలు వెంటాడుతూ వస్తూ ఉంటాయి, ఒకటి పోయేసరికి ఇంకొక సమస్య వస్తూ ఉంటుంది, ఏ పని చేసినా సరే మనకి కలిసి రావటం లేదు, ఏదో ఒక ఆటంకం వస్తూ ఉంటుందని. అంటే కొన్ని ఏంటంటే ఈ కర్మ ఏ జన్మలో ఏ పాపం చేసామో ఒక్కటి కూడా మాకు సరిగ్గా ఉండటం లేదని సంతోషంగా ఉండేవాళ్ళు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటున్నారు, మాకే ఎందుకు ఇలా జరుగుతుందని మీరు అనుకోవచ్చండి. కానీ మీకు తెలియకుండానే మీకు నరదిష్టి కూడా ఎక్కువగా ఉంటుందండి. పక్కన వాళ్ళ ఏడుపులు కూడా మీకు ఎక్కువగా ఉంటాయి.
మాకున్న సమస్యలను వదిలిపెట్టట్లేదు దేవుడా అని మీరు ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంటే అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, అప్పుల బాధలు అవ్వచ్చు, డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా కావచ్చండి. పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, ఏదో ఒక విధంగా మీకు నిందలు పడడం, ఇలాంటివన్నీ కూడా మీకు ఏదో విధంగా నలిగిపోతూ ఉన్నారు. ఇవన్నీ ఏంటి అంటే మీ యొక్క జాతకంలో ఉండే గ్రహ దోషాల వల్ల మీకు ఈ సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయండి. కాబట్టి సింహరాశి వారు మొదటిగా మీ కులదైవం ఎవరో తెలుసుకుని ఒక్కసారి స్మరించుకున్నా చాలండి. కులదైవం మరడం అంటే ఏంటి? చెట్టుకు వేరు లేకుండా నీళ్లు పోయడం లాంటిది. కాబట్టి అలాంటివన్నీ పోవాలి అంటే ప్రతి ఒక్కరికి కూడా మీ కులదేవత యొక్క ఆశీర్వాదం అనేది చాలా ముఖ్యం. ఎక్కడైనా సరే ఈ పని చేయడం వల్ల మీకు వచ్చే సమస్యలన్నీ పూర్తిగా 100కి 99% తగ్గిపోయేట అవకాశం అనేది ఉంటుంది. ఏముందిలే అని దేనికి కూడా తెలుసుకోవద్దు. మీకు ఈ మాసం నుంచి మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయండి. ఈ దేవత మీకు సహాయం అనేది చెయ్యాలనుకుంటుంది, మీ పక్కనే తిరుగుతుంది, మీ పక్కనే కూర్చుంటుంది. మీరు ఎక్కడికి వెళితే అక్కడికి వస్తుంది. కానీ మీరు ఆ దేవతను తలుచుకోవడం లేదు, పూజలు చేసుకోవడం కూడా లేదు. ఆ దేవత మీకు సహాయం చేయాలనుకుంటున్నా మీకు పూర్తిగా సహాయం అనేది చేయలేకపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ముందు మీరు మీ యొక్క కులదేవతను స్మరించుకోండి. ఎందుకంటే మీరు చాలా కష్టపడేవంటి మనస్తత్వం కలవారు. ఏది కూడా ఉచితంగా తీసుకునే ఆలోచన మీకు ఉండదండి. చాలా తెలివైన వారు కూడా ఏదైనా సరే నలుగురిలో ఎక్కడో ఒక మూలన కాకుండా ఒక గొప్పగా బతకాలి, అందరిలోకల్లా మేము ముందు ఉండాలి, మంచిగా ఉండాలని ఒక తపన నిరంతరం ఉంటూనే ఉంటుంది. అనేటువంటి మనస్తత్వం కలవ నిరంతరం కష్టపడుతూనే ఉంటారండి. దానికి కష్ట తగ్గట్టుగా మీకు ప్రతిఫలం కూడా రాబోతుంది. కాబట్టి ఏ పని చేసినా సరే మీకు మంచిగా కలిసి రావడానికి అవకాశం అనేది కూడా ఉందండి. ఈ నవంబర్ మాసం నుంచి మీకైతే మీ జీవితంలో కొన్ని అనుకోని పెను మార్పులు అన్నీ, అంటే కొన్ని గ్రహాల మార్పుల వల్ల మీ జీవితంలో మీకు ఇప్పుడు పడ్డ ప్రతి కష్టానికి పునఃస్టాప్ పెట్టినట్టే. ఏది చేసినా సరే మీరు అనుకోవచ్చు, కానీ ఇప్పుడు మీరు చేసే ప్రతి భార్యాభర్తలు ఒక మంచి నిర్ణయం తీసుకుంటారు. అందులో సక్సెస్ అనేది మీ వెంటే వస్తుందండి. ఇక ఈ సింహరాశి వారి జీవితంలో మరికొద్ది రోజుల్లో మలుపులు తిరగబోతుంది. వాళ్ళ లైఫ్లో సెటిల్ అయ్యే అవకాశం అనేది ఎక్కువగా ఉంది. ఆర్థికంగా ఉన్న ఇబ్బందుల నుండి బయటపడతారు కూడా. కొన్ని రోజుల్లో మీరు అనుకున్న వాటికి దగ్గరగా అవకాశం ఎక్కువగా ఉంది. ప్రయత్నం చేసే ప్రతి విషయంలో కూడా విజయం సాధించే అవకాశం కూడా ఉంది. అలానే ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న పనులన్నీ ఏవైతే ఉన్నాయో అవి త్వరలో పూర్తి అవ్వడం వంటివన్నీ కూడా మీరు చూస్తారండి. ఇలా ఎవరైనా సరే ఈ సింహరాశి వారు చాలా తెలివిగా ఉంటారు. వీళ్ళకి ఇంకా కూడా ఈ దేవత యొక్క అనుగ్రహం కూడా ఉండడం వల్ల వీరు ఇక వెనక్కి తిరిగి చూడడం అనేది కూడా జరగదు. మీరు ఏంటంటే ఏదో ఒకటి చెయ్యాలనుకుంటున్నారు, కానీ ఏదో ఒక ఆటంకం అనేది ఆ ఆటంకం వల్ల ఆ పని అనేది చేయలేకపోతూ ఉన్నారు.
అలానే ఆ అడ్డంకులన్నీ తొలగిపోవాలని మీకు ఆ దేవుడి యొక్క ఆశీర్వాదం అనేది చాలా అంటే చాలా ముఖ్యం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా, అలాగే ఎవరైనా సరే అండి, ప్రతి రాశి వారికి కూడా కులదైవం అనే వాళ్ళు ఉంటారు. కాబట్టి సింహరాశి వారు మీ కుటుంబం పరంగా మీకు తెలిసిన కుటుంబం, బంధువులు ఎవరినైనా సరే అడిగి తెలుసుకోండి. వివరంగా కాసేపు కూర్చొనైనా సరే మీ కులదైవాన్ని గురించి తెలుసుకుని మీ యొక్క కులదైవాన్ని స్మరించుకోవడం వల్ల, చక్కగా మీరు పూజలు చేసుకోవడం వల్ల, మీకు ఆ దేవత యొక్క అనుగ్రహం వల్ల మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు చూస్తారని కూడా చెప్పుకోవచ్చండి. ఒక్కసారి మీరే స్మరించుకున్నా చాలండి, ఆ అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండి మీ జాతకములో ఉన్న సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. లేదు అని పట్టించుకోకపోతే మాత్రం మీరు ఇంకా చాలా రకాల వంటి సమస్యలు ఎదుర్కొనే ప్రమాదం అనేది ఉంది. ఎందుకంటే అది మంచికి కానివ్వండి, చెడుకు కానివ్వండి, మీకు మంచి ఇవ్వడం కోసం ఈ రూపంలో ఏదైనా సరే మీకు ఆ దేవత అనేది ఈ విధంగా ఈ రూపంలో తెలియజేస్తుంది అనుకోండి. ముందు జాగ్రత్త కోసమే, మీ జీవితంలోకి మంచి ఇవ్వడం కోసమే తెలుసుకుంటున్నారు. కాబట్టి అసలు ఏముందిలే అని దేనికి కూడా తీసుకోవద్దు. అలా అనుకుంటే మాత్రం మీ సమస్యలకు, మీ కష్టాలకు మీరే కారణమవుతారు. ఇక ఆ తర్వాత ఆ దేవుని అనడానికి కూడా అవకాశం ఉండదు. అలానే సింహరాశి వారు ఈ వీడియో మీకు తెలిసిన సింహరాశి వారు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనకు తోచిన సహాయం మనం చేయడం వల్ల దైవం మనకు నాలుగు రకాలుగా సహాయం అందించే పరిస్థితి అనేది మనకు ఉంటుంది. కాబట్టి ఈ వీడియో మీకు తెలిసిన సింహరాశి వారికి కూడా, మిత్రులకి, మీ కుటుంబ సభ్యులు ఎవరికైనా కూడా షేర్ చేయండి. ఇక మీకు అంతా కూడా శుభమే జరుగుతుందని చెప్పుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.